నమస్తే, TV triple nine news కి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం కంచనగూడెం గ్రామంలో లేగదూడపై చిరుతపులి దాడి. ఫారెస్ట్ అధికారులు అమర్చిన ట్రాప్ కెమెరాలకు చిక్కిన చిరుతపులి.
వచ్చినప్పుడు మాత్రం
ఎదురేది.
ఇటు ఉత్తరంగా వెళ్ళిపోయింది. ఆ జాడాలు మళ్ళీ మన మన చేను ఉంటుంది సార్, ఇది మన ఊగుంది అది కట్ట.
అదే దాంట్లో చూస్తే ఇప్పుడు తెలిసి చూడలేదంట. గోపి గారి నెంబర్ పాత నెంబర్ అనుకుంటా, పని చేస్తా.
జాల ఇలాగ వెళ్ళింది,
నిన్న ఎలాగ వెళ్ళింది,
ఇలాగే వెళ్ళింది అంటే
ఏం పులిని చూద్దామని రప్పించారు మీరు.
రౌండ్గా.
అది.
అమ్మా పులిని చూద్దామని రప్పించారు మీరు.
అది స్టీల్ ఇది సారీ
నిన్న తీసారా? తీస్తారన్నారు, వచ్చిందా?
హైట్ పెట్టారండి.
ఇదే పెట్టారు. అవునా? కుర్చీలు కాడికి వెళ్ళిపో కూర్చుని.
And half two years.
అవును అవును,
ఎందుకు నీకు పంపుతా ఇమేజ్ పంపుతున్నప్పుడు ఎందుకు కంగారు?
పెద్ద తీరా పెడితే దూడ కొట్టింది
దాని మీద పెడతారా? ఇమే రెడ్డి గారు ఇమేజ్ తీసుకోండి.
ఒకసారి వాట్సాప్ నెంబర్.
రాత్రి.